ఒక్కోసారి మార్నింగ్ హడావిడిలో మనము స్టవ్ పైన ఏదైనా పెట్టి మర్చిపోయినా, అన్నం ఏదైనా పెట్టినా, పాలు పెట్టినా పొంగిపోయి మనకి మొత్తం ఎలా అయిపోతుంది. స్టవ్ ఆ కౌంటర్ టాప్ మీద కూడా పొంగిపోయి అలా అయిపోతుంది కదా. మనకు ఆ టైంలో క్లీన్ చేసే అంత టైం ఉండదు. అలాంటప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి? సో ఇలా బాగా ఎండిపోయిన వాటిని కూడా మనం సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ కొత్తగా స్టవ్ని మార్చేయవచ్చు అన్నమాట. ఫస్ట్ ఏదైనా ఒక క్లాత్ తీసుకొని క్లాత్ తోటి ఇలా మొత్తము కూడా తుడిచేయండి. మనం ముందుగానే గ్యాస్ పైన ఉన్న గ్యాస్ గిన్నెలన్నింటినీ కూడా రిమూవ్ చేసేసి క్లాత్తో క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్, మనం ముందుగానే వాటర్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టండి. ఇలా గోరువెచ్చగా ఉన్న వాటర్లోని కొంచెం విమ్ లిక్విడ్ కానీ లేదా సోప్ ఉంటే సోప్ వేసేసి వాటర్ తోటి ఒక 10 మినిట్స్ పాటు బాగా నానబెడదాం. అయితే బర్నర్స్లోకి వాటర్ వెళ్తే అవి అంటే త్వరగా పోతాయి కదా, సో పనిచేయవు కరెక్ట్గా. అలాంటప్పుడు ఇలాంటి బౌల్స్ ఏమైనా ఉంటే బౌల్స్ రివర్స్లో పెట్టండి, అప్పుడు ఉంటాయి. నెక్స్ట్ ఏంటి అంటే మీరు కావాలంటే ఇంట్లో పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, కవర్స్ అయినా పెట్టుకోవచ్చు. మనకు లోపల అనేది వాటర్ వెళ్లకుండా ఉంటుంది. సో ఇలా మొత్తము ఆ వాటర్ని ఇలా మొత్తం కూడా మనము స్టవ్ పైన వేసేసి ఒక 10 to 15 minutes పాటు అలానే ఉంచుదాం. అప్పటికి మనము ఈ గ్యాస్ గిన్నెలు ఉన్నాయి కదా, వీటిని మనం ఈజీగా క్లీన్ చేసుకుందాం. మరొక బేసిన్లో కొంచెం వాటరు గోరువెచ్చగా ఉన్నవి తీసుకోండి. తీసుకున్న తర్వాత మనకు ముందుగా పాలు కానీ అన్నం కానీ పొంగిపోతే ఇంకా అది అలా మాడిపోయి ఉండిపోతుంది కదా, దాన్ని మనము కొంచెం ఏదైనా స్పూన్ తీసుకొని స్పూన్తో ఇలా రిమూవ్ చేస్తే పై పైన ఒక లేయర్ లాగా వచ్చేస్తుంది. సో ఇలా తీసేసి ఇప్పుడు వాటర్లోని ఒక 10 మినిట్స్ పాటు బాగా నానబెడదాం. సో వాయిస్ అయితే అసలు ఈ వెదర్కి ఏం బాగలేదు. సో దగ్గు జలుబు అయితే ఉన్నాయి ఎక్కువగానే. సో అందుకోసం వాయిస్ కొంచెం డిస్టర్బ్డ్గా ఉంది, ఓకేనా. ఇందులో కొంచెం మళ్ళీ గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసుకొని 1 స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే కొంచెం కల్లుప్పు ఉంటే కల్లుప్పు కూడా వేసేయండి. నెక్స్ట్ ఏంటి అంటే విమ్ లిక్విడ్ ఉంటే విమ్ లిక్విడ్, లేదు సోప్ ఉంటే సోప్నే ఇలా వాటర్లో డిప్ చేసేస్తే మనకి లిక్విడ్ లాగా రెడీ అవుతుంది కదా. సో ఇలా మొత్తం వేసుకొని ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తోటి క్లీన్ చేసుకోవాలి. మనం ఒక 10 మినిట్స్ అయినా సరే కాసేపు బాగా నానబెడదాం. నానబెట్టాక క్లీన్ చేస్తే నీట్గా క్లీన్ అవుతాయి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని స్పూన్ తోటి ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే ఆల్మోస్ట్ మనకు బాగా క్లీన్ అయిపోతాయండి. ఎంత బాగా మాడిపోయిన గిన్నెలైనా సరే ఇలా మనం ఈజీగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ వీటిని మళ్ళీ కొత్త కొనుక్కోవడం లాంటివి కాకుండా ఇలా బాగా మాడిపోయిన వాటినైనా సరే ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ పాలు మాడిపోయిన అవి ఏంటి అంటే అంత త్వరగా నార్మల్ స్క్రబ్బర్తో పోవు. స్టీల్ స్క్రబ్బర్తో క్లీన్ చేస్తేనే మనకి నీట్గా క్లీన్ అవుతాయి. అలాగే వీటిని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ను ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. స్టవ్ను క్లీన్ చేసుకునేటప్పుడు కూడా మనం నార్మల్గా లిక్విడ్తో ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి నీట్గా క్లీన్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, మనం ముందుగా నానబెట్టాం కదా, ఇందులో మురికి చూసారా ఎంత ఎక్కువగా వచ్చిందో. మనకి బేకింగ్ సోడా నెక్స్ట్ సాల్ట్ ఏంటి అంటే క్లీనింగ్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి. క్లీన్ చేసేటప్పుడు ఈ బేకింగ్ సోడా 1 స్పూన్ వేయడం వల్ల ఏంటి అంటే రియాక్షన్ జరిగి మనకి చాలా నీట్గా క్లీన్ అవుతాయి. సో ఇలా ఈ విధంగా మొత్తం బర్నర్స్ని అన్నింటినీ క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ బర్నర్స్ క్లీనింగ్ కూడా మన ఛానల్లో ఉంది, ఒక్కసారి చూడండి. బేకింగ్ సోడా అలాగే కొంచెము హార్పిక్ కూడా వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏంటి అంటే ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని మనము స్టవ్ని కూడా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అవుతుంది. సో ఫైనల్లీ చూడండి, ఇలా మొత్తము కూడా రఫ్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. సో మన ఛానల్లో క్లీనింగ్ టిప్స్, కిచెన్ టిప్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నార్మల్ క్లాత్ తీసుకొని నార్మల్ క్లాత్ ఇలా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. సో 2-3 సార్లు ఇలానే క్లాత్ని వాష్ చేసుకొని క్లీన్ చేసుకుని తర్వాత బర్నర్స్ని కూడా ఒకసారి క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, క్లీన్ అవుతాయి. బర్నర్స్ని ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలి. అంటే మంత్లీ వన్స్ అయినా క్లీన్ చేసుకుంటే మనకి అగ్గి అనేది ఎక్కువగా వస్తుంది. సో గ్యాస్ ఎక్కువ అవ్వకుండా, గ్యాస్ వేస్ట్ అవ్వకుండా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.